నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదినం సందర్భంగా దాదా బ్రదర్స్ నంద్యాల పట్టణంలోని దేవనగర్, శామ్నగర్కు చెందిన పేదలకు 35 బియ్యం ప్యాకెట్లు, నిత్యావసర సరుకులు, ఒక బీరువా పంపిణీ చేశారు. దేవనగర్ బ్లడ్ దాదా, అతని సోదరుడు నజీర్ ఆధ్వర్యంలో నంద్యాల వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు, సీనియర్ న్యాయవాది ప్రతాప్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ప్రజలకు నిత్యావసర సరుకులను అందించారు. కార్యక్రమంలో దాదా మిత్రులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ప్రజాసేవలో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని వారు కోరారు.
గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు మా అన్నయ్య శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా దాదాపు 35 నిరుపేద కుటుంబాలకు బియ్యం ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక నిరుపేద మహిళకు బీరువా కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సులతో మా నాయకుడు, మా అన్నయ్య ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే రవన్న.
నంద్యాల శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అన్నగారిది బర్త్డే. ఈ రోజు నిరుపేద కుటుంబాలకు 35 టిక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పేద కుటుంబానికి బీరువా వేయడం జరిగింది. మా శిల్పా రవి అన్న పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రజలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. జై శిల్పా రవి అన్న.
మాజీ శాసనసభ్యులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదినం సందర్భంగా మన దేవనాథ దాదా వాళ్ళ బ్రదర్స్ ఆధ్వర్యంలో దాదాపు నిరుపేద కుటుంబాల 35 మంది మహిళలకు బియ్యం ప్యాకెట్లు, ఇద్దరు పేద కుటుంబాలకు బీరువాలు పంపిణీ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని ఆదర్శంగా తీసుకొని మన వైసీపీ కార్యకర్తలు కానీ మిగతా వారు ఎవరైనా సరే మనం ప్రతిపక్షంలో ఉన్నామని ఆలోచించకుండా ఇలాగే మన సేవా కార్యక్రమాలు మనం కొనసాగిస్తూ ఉంటే భవిష్యత్తులో మళ్ళీ మనమే విజయం సాధిస్తాము. విజయం సాధించి మీకందరికీ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కానీ శిల్పా రవిచంద్ర మీ సేవను గుర్తించి మీకు తగిన పదవులు కూడా ఇస్తారని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.